उत्तिष्ठ పురుష హరిత పింగళదేహం ద్రవణం ప్రేక్ష స్వాహ. ఓం పతనం జహ్యగ్నే భూర్భువస్సువ స్వాహ.
హస్తేరగృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్యపానౌ సింహాద్రౌ శీఘ్రవాదక్షితిపీతపద పాతు మాం నారసింహ. కుందాభ సుందరతరు పరిపూర్ణ చంద్రబింబానుకారి వదనో విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలితా క్షితిగుప్తపాద సింహాచలే జయతు దేవవరో నృసింహ.
స్వాతి హోమాన్ని చేసుకోవడానికి మనమంతా ఉపస్థితులమై ఉన్నాం. స్వాతి నక్షత్రం నృసింహ ఆవిర్భావ తార. ఆయన ఆవిర్భవించినటువంటి నక్షత్రం స్వాతి. అలాగే నృసింహస్వామి ఆవిర్భవించినటువంటి తిథి శుద్ధ చతుర్దశి. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలే సముద్భూతో స్తంభోద్భూతో మృగేసరి అని ఆ తిరునక్షత్ర తరంగం అంటారు. సాయం సమయంలో నృసింహస్వామి ఆవిర్భవించాడు. మీరందరూ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది నృసింహస్వామి గురించి, వేరే చెప్పక్కర్లేదు. ఏమంటే తెలిసిపోయింది కదా అందరికీ. ఏదో అవతారాలన్నీ ఉన్నాయి కదా, అవతారాల్లో మహావతారం అని ఒకటి వచ్చింది కొత్తగా ఇవాళ. మహావతారం చూసారా మీరందరూ? దీని వలన అందరికీ నృసింహస్వామి గొప్పతనం తెలిసిపోయింది, వేరే చెప్పక్కర్లేదు. నృసింహస్వామిని మహావతారం అని ఎందుకన్నారు వాళ్ళు నేను చెప్తాను. అవతారాలు చాలా ఉన్నాయి, మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఏవో ఉన్నాయి కదా. కానీ ఏ అవతారం నృసింహస్వామి అవతారం లాంటి అవతారం కాదు. ఎందువలనంటే భక్తుని యొక్క మాటకి కట్టుబడి ఉండి ఆ మాటని నెరవేర్చగలిగినటువంటి అవతారం నృసింహావతారం. ఎందుచేతనంటే ఎక్కడున్నాడు నృహరి అంటే ఎందుగలడందు లేడని సందేహం వలన అన్నాడు. ఏమో ఏ సమయంలో ఎక్కడ ఉన్నా చూపించమంటాడు అని అంతటా వ్యాపించున్నాడు. వేదం చెప్పిన మాటని నిరూపించిన అవతారం నృసింహావతారం. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని వేదం చెప్పింది. అంతటా లోపల ఉన్నాడు, పైన ఉన్నాడు. ఉర్యామస్తి ఉడుపేచస్తి త్వయ్యస్తి మయ్యస్తి చ అన్నాడు ప్రహ్లాదుడు. మొత్తం భూమండలంతా అంటే జీవరాశి అంతటి లోపల పరమాత్మ ఉన్నాడు అనే తత్వాన్ని లోకానికి చాటి చెప్పిన అవతారం నృసింహావతారం. ఎంత గొప్ప అవతారమో చూడండి. ఎందుకు అలా చెప్పింది అవతారం అంటే, లోకంలో ఉండేటువంటి వాళ్ళందరూ మరి వాళ్ళు ఉన్నారు కదా, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రాక్షసులందరూ ఆసుర ప్రవృత్తిలో ఉండి మాకాయుష్యం మాకారోగ్యం అనేటువంటి ప్రవృత్తితో ఉంటారు. అలాగ ఉండకండరా, ప్రతి జీవరాశిలోనూ భూత రాశిలోనూ పరమాత్మ అంతర్యామిగా ఉంటాడు. స్వాతి హోమాన్ని చేసుకోవడానికి మనమంతా ఉపస్థితులమై ఉన్నాం. స్వాతి నక్షత్రం నృసింహ ఆవిర్భావ తార. ఆయన ఆవిర్భవించినటువంటి నక్షత్రం స్వాతి. అలాగే నృసింహస్వామి ఆవిర్భవించినటువంటి తిథి శుద్ధ చతుర్దశి. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలే సముద్భూతో స్తంభోద్భూతో మృగేసరి అని ఆ తిరునక్షత్ర తరంగం అంటారు. సాయం సమయంలో నృసింహస్వామి ఆవిర్భవించాడు. మీరందరూ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది నృసింహస్వామి గురించి, వేరే చెప్పక్కర్లేదు. ఏమంటే తెలిసిపోయింది కదా అందరికీ. ఏదో అవతారాలన్నీ ఉన్నాయి కదా, అవతారాల్లో మహావతారం అని ఒకటి వచ్చింది కొత్తగా ఇవాళ మహావతారం చూసారా మీరందరూ? దీని వలన అందరికీ నృసింహస్వామి గొప్పతనం తెలిసిపోయింది, వేరే చెప్పక్కర్లేదు. నృసింహస్వామిని మహావతారం అని ఎందుకన్నారు వాళ్ళు నేను చెప్తాను. అవతారాలు చాలా ఉన్నాయి, మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఏవో ఉన్నాయి కదా. కానీ ఏ అవతారం నృసింహస్వామి అవతారం లాంటి అవతారం కాదు. ఎందువలనంటే భక్తుని యొక్క మాటకి కట్టుబడి ఉండి ఆ మాటని నెరవేర్చగలిగినటువంటి అవతారం నృసింహావతారం. ఎందుచేతనంటే ఎక్కడున్నాడు నృహరి అంటే ఇందుగలడందు లేడని సందేహం వలన అన్నారు. ఏమో ఏ సమయంలో ఎక్కడ ఉన్నా చూపించమంటాడు అని అంతటా వ్యాపించున్నాడు. వేదం చెప్పిన మాటని నిరూపించిన అవతారం నృసింహావతారం. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని వేదం చెప్పింది. అంతటా లోపల ఉన్నాడు, పైన ఉన్నాడు. ఉర్యామస్తి ఉడుపేచస్తి త్వయ్యస్తి మయ్యస్తి చ అన్నాడు ప్రహ్లాదుడు. మొత్తం భూమండలంతా అంటే జీవరాశి అంతటి లోపల పరమాత్మ ఉన్నాడు అనే తత్వాన్ని లోకానికి చాటి చెప్పిన అవతారం నృసింహావతారం.
ఎంత గొప్ప అవతారం చూడండి. ఎందుకు అలా చెప్పింది అవతారం అంటే, లోకంలో ఉండేటువంటి వాళ్ళందరూ మరి వాళ్ళు ఉన్నారు కదా, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రాక్షసులందరూ ఆసుర ప్రవృత్తిలో ఉండి మాకాయుష్యం మాకారోగ్యం అనేటువంటి ప్రవృత్తితో ఉంటారు. అలాగ ఉండకండరా, ప్రతి జీవరాశిలోనూ భూత రాశిలోనూ పరమాత్మ అంతర్యామిగా ఉంటాడు.